అక్రమంగా మొరం తవ్వకాలు జరుపుతూ మొరాన్ని అధికార పార్టీకి చెందిన నేతలు తరలిస్తున్నారని అక్రమ మొరం తవ్వకాలు తరలింపు పనులను రాయపర్తి గ్రామ ఉప సర్పంచ్ మహమ్మద్ ఆధ్వర్యంలో అడ్డుకున్నారు. వరంగల్ రూరల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలోని కొత్త రాయపర్తి కాలనీ శివారు గణపురం మారమ్మ చెరువులో బుధవారం ప్రైవేట్ కాంట్రాక్టర్లు మొరం అక్రమంగా తవ్వి తరలిస్తున్న విషయం తెలుసుకున్న రాయపర్తి ఉప సర్పంచ్ ఎండి మహమ్మద్ అడ్డుకొని పనులను నిలిపివేశారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ మాట్లాడుతూ గత 2 రోజులుగా చెరువులో అక్రమంగా మొరం తరలిస్తున్నట్లు స్థానిక ప్రజలు ఫిర్యాదు చేశారని, గ్రామస్తుల ఫిర్యాదు మేరకు తవ్వకాలు జరుగుతున్న చెరువు వద్దకు వెళ్లి అడ్డుకోవడం జరిగిందన్నారు. అధికార పార్టీ నాయకులు అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమంగా జేసీబీ సహాయంతో 30 ట్రాక్టర్లతో మొరం తరలించడం బాధాకరమన్నారు. చెరువులో ర్యాంపులు ఏర్పాటు చేసి మొరం తీయడం వల్ల చెరువులో లోయల వల్లే పెద్ద గుంతలు ఏర్పడుతున్నాయని తెలిపారు. చెరువులో పెద్ద మొత్తంలో గుంతలు ఏర్పడటం వల్ల చెరువులోకి నీళ్లు వచ్చినా తూములోకి నీళ్లు రావడం లేదన్నారు. స్థానిక అధికారులు కూడా పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. రాజకీయ నాయకులమంటూ పెత్తనం చేసే వ్యక్తులు కాంట్రాక్టర్ల అవతారమెత్తి చెరువులో మట్టిని దోచుకోవడం సిగ్గుచేటన్నారు. ఇకపై గ్రామంలో ఏ చెరువులో మొరం తీసినా సహించేది లేదన్నారు. మైనార్టీ మండల అధ్యక్షుడు ఎండి అఫ్రోన్ ఖాన్, గాంచల కరుణాకర్ మరియు తదితరులు అడ్డుకున్నారు.
పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. దీనిపై ప్రైవేట్ కాంట్రాక్టర్ల మీద అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే ఇంకొకసారి మన గ్రామంలో ఇలాంటి చర్యలు జరగకుండా చూసుకోవాలి. ఒకవేళ ఉంటే సహించేది లేదు.